భారతీకరణాపాత్రం భారతీపదభూషణం భారతీపదమారూఢం భారతీ తీర్థమాశ్రయం వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఈరోజు ఐదవ రోజు ధనుర్మాసం. మరి ఈరోజు మన తల్లి ఆ గోదాదేవి పాశురంలో మనం ఏం చెప్తుందో తెలుసుకుందాం.
மாயனை மன்னு வடமதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிழையும் புகுதருவா நின்றனவும் தீயனில் தூசாகும் செப்பேலோரெம்பாவாய்.
నిన్నటి రోజు ప్రకృతిలో భగవంతుడిని చూడమన్నది, భగవంతుడిలో ప్రకృతిని చూడమన్నది. తాను ఎంత ఏదంటే తన భక్తితో ఆ ప్రద్యుమ్న దేవతని పిలిచి మనందరికీ సస్యశ్యామలం చేయడానికి వర్షాన్ని వర్షించమన్నది. మరి ఈ రోజు ఏమంటుందో చూద్దాం. అయితే ఈ గోదా గోపిక తన గోపికలందరినీ ఒక చోటుకి చేర్చిందంటండి. చేర్చి ఏమంటుందంటే, మనం ఈ వ్రతం చేయాలి, కానీ వ్రతం చేయడానికి కొన్ని ఆటంకాలు కూడా రావచ్చు అన్నదంట. అయితే అందులో ఒక గోపిక అన్నదంట, అవును ఆటంకాలు వస్తాయి, రామచంద్రమూర్తికి పట్టాభిషేకం చేస్తామంటే ఆటంకం వచ్చి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయలేదా, మరి మనం కూడా అలాంటి ఆటంకాలు వస్తాయేమో అని చెప్పి తను అనుకుంటుందన్నమాట. అయితే అసలు ఎందుకు వస్తాయండి ఆ ఆటంకాలు అని చెప్పి ఆ గోపికలే ఒకరినొకరును అనుకుంటున్నారు. అందులో ఒకరు ఏమన్నారంటే కర్మ వల్ల వస్తుంది అంటున్నారనమాట. అయితే కర్మ అంటే మనం చేసే పని కాదు, ఆలోచన కూడా అని ఇంకొక గోపిక అంటుంది. అంటే చాలా మంది ఏమనుకుంటామంటే ఒక తప్పు పని చేయడం వల్ల లేదా ఒక మంచి పని చేయడం వల్ల ఇటు పాపము పుణ్యం వస్తుంది అనుకుంటాం. కానీ మన ఆలోచనలలో కూడా ఆ తప్పు పని అనే ఆలోచన రాకూడదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నాకేదో అన్యాయం జరిగింది ఒక వ్యక్తి వల్ల, వాడు బలవంతుడు, డబ్బుతో బాగా ఉన్నాడు, వాడిని నేను ఏం చేయకపోయినా నా మనసులో ఎంతసేపు ఏమనుకుంటానంటే వాడికి ఒక యాక్సిడెంట్ కావాలనో, లేదా వాడు చనిపోవాలనో, లేదా వాడి ఇంట్లో ఇలా జరగాలనో, వాడికి అగ్ని ప్రమాదం జరగాలనో, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలు కూడా చెడు ఆలోచనలు రాకూడదు అంటున్నారు. అయితే ఇవన్నిటికీ ఇవన్నీ ఆలోచనలు చేయితో కానివ్వండి, వాక్కుతోటే కానివ్వండి, మనసుతో కానివ్వండి చేసిన దానివల్ల ఫలితాలు ఎలా ఉంటాయంటే మనకు చెప్తున్నారు. ఈ కార్యకారణాలు, ఈ కర్మ ఎలా ఉంటాయంటే కర్మ మూడు విధాలుగా ఉంటాయంట. సంచిత కర్మ అన్నట్ట. ఈ సంచిత కర్మ అంటే ఏంటంటే ఎన్నో జన్మల నుంచి మనం చేస్తున్నాం, మంచే కావచ్చు చెడే కావచ్చు, దాని ఫలితము ఇప్పుడు అనుభవించాలి. ముఖ్యంగా ఏంటంటే మంచి జరిగితే ఏమవుతుందంటే ఆ పుణ్యము మనకు అన్నీ అనుకూలంగా ఉంటుంది, మనం అన్నీ సుఖపడేటట్టుగా ఉంటుంది. అదే పాపం చేశామనుకోండి, అడుగడుగున కష్టాలు పడుతుంటాం, అడుగడుగున ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. క్రితం జన్మలో మనం ఒక్కరికి కూడా పిడికెడు అన్నం ఆకలి అవుతుందని పెట్టలేదనుకోండి, ఈ జన్మలో మనం కూడా ఆకలితో అలమటించిపోతాం. అదే క్రితం జన్మలో ఒక పది మందికి మనం పెట్టామనుకోండి, ఈ జన్మలో ఆ పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే ఒక యాభై మందికి ఇచ్చేంత శక్తి మనకిస్తాడు. అప్పుడు మనం యాభై మందికి మళ్ళీ మనం పెట్టే శక్తి వస్తుంది. ఈ సంచిత సంచితం అనే కర్మ ఎట్లుంటుందో అంటే ఇది బ్యాంకులో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది. అంటే అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనము వాడుకోవాలనుకుంటే ఆ సంచిత కర్మ ఈ జన్మలోనో వచ్చే జన్మలోనో ఇవి వస్తూనే ఉంటది. అయితే ఇదంతా కూడా ఎట్లా అంటే వేటగాడు అమ్ముల పొదలో ఉన్న బాణం లాంటిది, అది తప్పనిసరిగా తగులుతుంది, తగలదని మాత్రం అనుకోకూడదు. అయితే దాని తర్వాత వచ్చేది ఏంటంటే ప్రారబ్ధ కర్మ అంట, రెండో కర్మ. ఈ ప్రారబ్ధ కర్మ ఏంటిదంటే ఈ సంచిత కర్మలో నుండి ఈ జన్మలో ఈ శరీరంతో మనము మేలుకొని ఉన్నప్పుడు, నిద్రించి ఉన్నప్పుడు, కలగంటున్నప్పుడు మనం అనుభవించుట కేటాయించిన ఆ కర్మ. అంటే ఈ జన్మలో మనం క్రితం జన్మలో చేసినది పుణ్యం ఉందనుకోండి, ఒక కారు ఉంటుంది, ఒక బంగ్లా ఉంటుంది, రకరకాలుగా సుఖాలు అనుభవిస్తాం. అందులో నుంచి మనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అంటే నిద్రపోయేటప్పుడు, కూర్చున్నప్పుడు అన్నీ ఉంటుంది. నిద్రపోయేటప్పుడు ఎలా ఉంటుందండి సుఖం అంటే బ్రహ్మాండమైన బంగ్లా, ఏసీ రూమ్ ఉంటుంది, మంచి పట్టు పరుపు మీద పడుకొని ఉంటాం, ఇవన్నీ చేస్తాం. అదే తప్పుడు పనులు చేసి పాపం పనులు చేస్తే దాన్ని కూడా అనుభవిస్తాం. అయితే మనం అనుభవించటానికని కేటాయించిన సుఖ దుఃఖాలు అనేటి రెండు ఉంటాయి, సుఖము దుఃఖము, రూపఫలం ఇచ్చు పుణ్య పాప కర్మాలు. ఇది బ్యాంకులో మనకున్న రికరింగ్ డిపాజిట్ మాదిరిగా నెల నెలకు నెల నెలకు ఈ బ్రతుకున్న ఈ డెబ్బై సంవత్సరాల్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వస్తుంది. అయితే మూడవ కర్మ ఒకటి ఉంది, ఆగామి కర్మ. అయితే ఈ జన్మలో మనం చేసుకుంది ముందు నిల్వలో కలిసి వచ్చే జన్మలలో మనం అనుభవించేటట్టుగా చేస్తుంది. అందుగురించే మనకు పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే వీలైనంత మటుకు ఒక వ్యక్తికి అన్యాయం చేయకూడదు, ఒక అప్రమాణంగా ఎదుటివాడి సంపదను దోచుకోవద్దు అంటారు. గరుడ పురాణంలో ఏమంటారంటే ఒక వ్యక్తిని ఒక్క రూపాయి అంటే ఆలోచించండి, ఒక్క రూపాయి కూడా అతని సొత్తు తీసుకొని తిరిగి ఇవ్వకుండా మనము అతన్ని హింస పెడితే వచ్చే జన్మలో మనం కుక్కై వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంట్లో అతను రుణం తీర్చుకుంటామంట. అయితే కొందరు మూర్ఖత్వంతో మేము ఏమంటారంటే, ఏమండి మేము మా ఇంట్లో కుక్కలు పెంచమండి అంటారు. సరే, కుక్కలు పెంచవు, వీధిలో కుక్కై పుట్టి ఆ ఇంటి ముందరనే తిరుగుతూ కాపలగాస్తుందంట. ఆ విధంగా మనం ఆలోచించాల్సింది వీలైనంత మటుకు మనము ఒక మంచే చెయ్యాలి, మంచే చెయ్యాలన్నదే మనం నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు ఈ జన్మలోనే కానివ్వండి, వచ్చే జన్మలో కానివ్వండి, ప్రతిదీ మనకు మంచే జరుగుతుంది. అయితే ఈ ప్రారబ్ధ కర్మ అనుభవించి తీరాల్సిందేనా అని చెప్పి ఒక గోపిక అడుగుతుంది. అయితే ఇంకో అప్పుడు ఏం చెప్తున్నదంటే గోదాదేవి, శరణాగతి రహస్యం తెలిసి ఉంటే మనం దీని గురించి భయపట్టాల్సిన అవసరం లేదు. శరణుడి వైపు ఆ కృష్ణుడికి, ఆ రంగనాథుడికి స్వామి నువ్వు తప్పితే నాకు ఎవరు లేరు, నేను ఏ జన్మలో చేసి తెలిసి తెలియక తప్పు చేసి ఉంటాను, ఈ జన్మలో నిన్ను నిన్నే శరణు అంటున్నాను, నాకు నువ్వు తప్పితే ఎవరు లేరు కనుక నన్ను రక్షించు స్వామి అంటే ఆ స్వామి ఏం చేస్తాడంటే పూర్తిగా అంటే చేసిన పాపాన్ని పూర్తిగా తూడు చేయకపోయినా ఒక ఒక రకంగా ఏం చేస్తాడంటే ఆ పాపంతో నాకు పెద్ద యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు విరిగిపోవాల్సిన పరిస్థితి ఉంటే ఆ శరణు చేర్చిన వల్ల, ఆ శరణు అని చెప్పి ఆ స్వామి పాదాలు పట్టుకున్న వల్ల నాకేదో ఒక చిన్న స్క్రాచ్ బట్టి యాక్సిడెంట్ ఇది అయిపోతుంది. మనం కొంతమందిని చూస్తుంటాం హైవేలలో కారు కుప్ప కుప్ప అవుతుంది కానీ అందులో ఉన్న వాళ్ళకు కనీసం ఒక గీత కూడా పడదు. కారణం ఏంటంటే ఆ స్వామికి అంకితం అయిపోవాలి. తెలిసి తెలియక ఆ జన్మలో చేశానేమో, ఈ జన్మల నేను ఏ పాపం చేయకుండా ఏ తప్పు చేయకుండా చూపాల్సిన దారి చూపాల్సిన బాధ్యత నీదే స్వామి అని చెప్పి మనం ప్రార్థన చేస్తే మనకి ఏది జరగదని చెప్పేసి మనకు గోదాదేవి చెప్తుంది. అయితే మనం ఇంకొకటి కూడా, మనం అన్నీ తెలుసని మా అహంకారంతో ఉండకూడదు. నేను ఈ వ్రతం చేస్తున్నాను అంటే నాకు పాపం చేస్తలేను, పుణ్యం చేస్తున్నాను, ఆ విధంగా ఉండకూడదు. ఆ విధంగా ఉంటే ఏమవుతుంది అంటే పగటిపూట వెలిగించిన దీపం పట్టుకొని మనం బయట పోయి నేను వెలిగిస్తున్నానండి అంటే ఎంత ఎంత ఆశాస్పదంగా ఉంటుందో అదే విధంగా ఈ విధంగా ఉంటుంది. అందుగురించి మనం ఏ ఎప్పుడు చూడండి మనము ఆ స్వామికే అంకితం కావాలి. ఆ కృష్ణుణ్ణి యశోదమ్మ నడుముకు తాడు కట్టి రోలు కట్టేటప్పటికి ఆయనకు దామోదరుడు అనే పేరు వచ్చింది. ఆ దామోదరుడికి పాదాలకే మనం శిరస్సు వంచి నమస్కారం చేసుకొని మనం బ్రతకగలిగితే మనకి జీవితంలో ఏ కష్టం రాదు. అయితే ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే, సరేనండి మనం పూజలు కూర్చుంటాము, మనం పూలతోటి అర్చన చేస్తాము, అక్షతలతో అర్చన చేస్తాము, డబ్బున్న వాళ్ళు బంగారు పుష్పములతో చేస్తారు. అయితే మరి ఇందులో ఎవరికి ఎక్కువ పుణ్యం వస్తుంది, ఎవరికి ఎక్కువ తక్కువ పుణ్యం వస్తుంది, ఇందులో ఏమైనా కేటగిరీస్ ఉంటాయా అన్న భావన కూడా రావచ్చు. అయితే దానికి ఒకటే ఒకటి ఏంటంటే కృష్ణ అని పరమాత్మ నామ సంకీర్తనం చేయండి చాలు, అంతే. మనకు అన్ని వాడే అనుకూలం చేస్తాడు. ప్రీతితో వాడి నామాలను గానం చేయండి. స్మరణం ఆచరణం ఇవే మనకు శరణం. అయితే దీంతో పాటు కూడా మనకేం చెప్తున్నారు పెద్దలంటే తొమ్మిది ఎనిమిది పుష్పాలను మనం చేయమంటున్నారండి. ఎనిమిది పుష్పాలతో చేయాలి. ఈ ప్రపంచంలో ఆ ఎనిమిది పుష్పాలు ఎక్కడ దొరకవు. అయ్యో మరి ఎక్కడ దొరకకపోతే మేము ఆ శ్రీ మహావిష్ణువుకి ఎలా చేద్దామండి, ఎనిమిది పుష్పాలు ఎక్కడ దొరుకుతాయని చెప్పి మనం అందరం ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆ ఎనిమిది పుష్పాలు మన లోపలనే ఉన్నాయి. ఏమిటి ఆ ఎనిమిది పుష్పాలు అంటే, మొదటి ప్రథమ పుష్పం అహింస. అహింస అనే ప్రథమ పుష్పంతో స్వామికి అర్చన చేయండి. రెండవది రెండవ పుష్పం ఏంటంటే ఇంద్రియ నిగ్రహంతో చేయండి. అంటే మనము పూజలో కూర్చుంటాం, ఇంద్రియాలు అటు ఇటు తిప్పుతుంటాయి, అలాంటివి మనం చూడకూడదు. మనం ఒకటే ఒకటి ఏంటంటే ఎప్పుడు చేసినా కానీ మనం ఎప్పుడు చూసినా కానీ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి. విశ్వంలో ప్రతి వాళ్ళను కూడా ప్రేమించాలి, తల్లిగా, చెల్లిగా, అన్నగా, తండ్రిగా, ఈ విధమైన భావనతోటి ఉండాలి. ఆ విధంగా కాకుండా కామంతో మనం చూసామనుకుంటే ఇంద్రియ నిగ్రహం లేని వాళ్ళకైతాం. మూడోది ఏమంటే సర్వభూత దయాపుష్పం, అందరినీ దయతో చూడాలి. మనం కక్ష కాఠిన్యాలు పెంచుకోకూడదు. అంటే అకారణంగా కొన్ని కక్షలు పెంచుకుంటాం, అకారణంగా కొందరికి ఇష్టం ఇష్టపడం. రీజన్ అంటే మనకు అక్కడ కారణం ఉండదు. అకారణంగా నాకు ఇష్టం లేదండి అంటారు. ఎందుకు ఇష్టం లేదండి అంటే సమాధానం ఉండదు. నాలుగో పుష్పం ఏంటంటే క్షమా పుష్పం. ఎదుటి వాళ్ళు తప్పు చేశారండి, వాళ్ళని క్షమించండి. అయితే మనం ఏం చేస్తాం, ఎదుటి వాళ్ళు మనకి ఏదైనా నష్టం చేస్తే మనం ఏమి చేయకపోయినా మన మనసులో ఈ దరిద్రుడు వీడి వల్ల నాకు ఇంత నష్టమైంది, వీడికి ఇది జరగాలి, ఇది జరగాలి, చెడు జరగాలని ఆలోచిస్తాం. దానికన్నా ఏంటంటే కృష్ణార్పితం అని చెప్పేసి ఆ కృష్ణుడి పాదాల చెంత వదిలేసేయండి. మంచి చెడు ఆయన చూసుకుంటాడు కదా. వాడు మనకు నష్టం చేశాడు అనుకోండి, తల మీద మొట్టికాయ కొట్టి వాడికి నాలుగింతల నష్టం ఆ కృష్ణుడే చేస్తాడు. ఆ తర్వాత చూస్తే మనం ఇవన్నిటికన్నా ముఖ్యంగా మనం పెంచుకోవాల్సింది ఏమంటే, మళ్ళీ మనకు మరుజన్మ ఉండకూడదు అనుకుంటే జ్ఞానం పెంచుకోమంటున్నారు. ఈ జ్ఞాన పుష్పము మనం పెంచుకోవాలి. ఇది మనకు ఐదవ పుష్పం అవుతుంది. అయితే తర్వాత మనకు కావాల్సింది అంటే తప పుష్పం. తపం తగ్గించుకోవాలి. మనం తపం తగ్గించుకోవాలి, తపస్సు పెంచుకోవాలి. ఈ తపం పెంచుకోవడం వల్ల ఏమవుతుంది, తపస్సు పెంచుకోవడం వల్ల ఏంటంటే ఆ స్వామి పాదాల చెంత మనం చేరడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ తపస్సుతో పాటు ధ్యాన పుష్పం, ఇది మనకు కావాల్సింది ఏంటంటే ఏడవ పుష్పం అంటున్నారు. ఈ ఏడవ పుష్పం ఆ ధ్యానంతో మనము మనలో నుంచే ధ్యానం వస్తుంది. ఆ తర్వాత వచ్చింది సత్యం. సత్యమే మాట్లాడాలి. ఎలాంటి పరిస్థితులైనా సత్యమే మాట్లాడాలి. మనకు అనుకూలంగా ఉన్నప్పుడు అసత్యం మాట్లాడి ఎదుటి వాళ్ళని హింస పెట్టడానికి అసత్యం మాట్లాడి ఎదుటి వాళ్ళని చెడు వాళ్ళని చేసి చాడీలు చెప్పి ఇవన్నీ ఏది చేయకూడదు. ఒకరిని మనం చెడు చేస్తే తిరిగి మనకు చెడు జరుగుతుంది. ఈ ఎనిమిది ఎనిమిది పుష్పాలతోటి ఆ శ్రీ మహావిష్ణుకు మనము రోజు ప్రతిరోజు అర్చన చేయమంటున్నారు. చూడండి, ఈ ఎనిమిది పుష్పాలు ఎక్కడున్నాయి? ప్రపంచంలో దొరికేటి కాదు, నీ లోపలనే ఉన్నాయి. నీ నుండే ఆ స్వామికి అర్పించండి. ఆ స్వామికి అర్పించుకుంటే ఇంతవరకు మనం ఏదైనా తప్పులు ఒప్పులు ఏది చేసినా కానీ ఆ స్వామి మనల్ని కరుణించి మనల్ని క్షమించి మనల్ని చేస్తాడు. ఈ మనోవాక్యాలైన మూడు నా భగవాని అందే తత్పరమైన మనము ధ్యానం చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పటి వరకు మన ఐదు పాశురాలు అయిపోయినాయండి. ఇంతవరకు మొదటి ఐదు పాశురాలలో గోపికలను శ్రీ గోదాగోపిక వ్రతము సన్నిధం వాళ్ళని సంసిద్ధం చేసింది. ఇక రేపటి నుండి శ్రీవ్రతం ఆరంభమవుతుంది. మనం క్రితం ఎపిసోడ్లో కూడా చెప్పుకున్నాము, ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల బోలెడన్ని శ్రీరంగనాథుడి మందిరాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఘట్కేసర్ పక్కన ఏదులబాద అని ఒక ప్లే ఊరుంది. ఆ గ్రామంలో గోదాదేవి వెలిసిన ఆలయం అది. అంటే తాను శ్రీవిల్లిపుత్తూరులో పుట్టి పెరిగిందని మనకు తెలుసు. కానీ ఇక్కడ ఒక విశేషం ఏమంటే, ఇక్కడ ఈ అమ్మవారికి, ఇక్కడ గోదాదేవికి గాజు గాజులు ఉంటాయి కదండి, అవి గాజులు మన గా అంటే బంగారీ కావు, మట్టి గాజులు అమ్మవారికి ప్రీతి. ఎందుకు ప్రీతి అనేది ఒక చిన్న కథ ఉందండి. అక్కడ ఎప్పుడో పూర్వకాలంలో ఒక అర్చకుడు ఎంతసేపు ఆ స్వామినే ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఏమైందంటే అతను గుడి మూసేసి మధ్యాహ్న కాలము బయటికి వచ్చాడు. బయటికి వచ్చేటప్పటికి ఆ ఊర్లో ఈ మట్టి గాజులు అమ్మేవాడు సైకిల్ మీద పెట్టుకొని తిరుగుతున్నాడు. ఆ తర్వాత ఏమైంది, ఇతను ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ అర్చకుడు ఇంటికి వెళ్ళిపోయి ఆ తర్వాత మళ్ళీ సాయంకాలం వచ్చి తలుపు తీసే సమయానికి ఈ గాజులు అమ్మేవాడు ఇక్కడే కూర్చున్నాడు. కూర్చుంటే ఏమైందంటే ఆ గాజులు అమ్మేవాడు ఏమన్నాడు, అయ్యా నేను నీ బిడ్డకు గాజులు ఇచ్చాను, ఆ గాజులు డబ్బులు నాకు ఇవ్వాలంటాడు. ఈ అర్చకుడు అంటాడు, అయ్యా నాకు బిడ్డలే లేరు, ఆడపిల్ల అసలే లేదు, నువ్వు నా బిడ్డకి ఎక్కడిచ్చావు అంటే, స్వామి అలా కాదు, గుళ్ళో నుంచి ఒక చిన్న పాప వచ్చింది, వచ్చి గాజులు వేసుకొని పోయింది అని అంటాడు. అయ్యా పిచ్చా నీకు, అసలు నా కూతురే లేదు అని చెప్పి అలా ఇద్దరు కొద్దిసేపు ఆ వాగ్దానం చేసుకున్న తర్వాత ఈ గాజులు అమ్మేవాడు అంటాడు, సరేనండి మీరు తలుపులు తెరవండి, గుళ్ళ లోపలికి వెళ్తే తెలుస్తుంది కదా, ఆ పాప ఇప్పుడే లోప ఇంతకు ముందే లోపలికి వెళ్ళిందని చెప్పేటప్పటికి ఆ గుళ్ళోకి వెళ్ళి గుడి తలుపులు తెరిచినాక గర్భగుడి తలుపులు తెరిచేటప్పటికి ఈ గాజుల వాడు ఏవైతే మట్టి గాజులు అమ్మాడో అక్కడ ఎదురుగా గోదాదేవి చేతులకు ఉన్నదంట. చూడండి ఎంత విశేషమైన ఆలయం మనకు దగ్గరలోనే, అంటే ఒక ముప్పై కిలోమీటర్లు కూడా ఉండదు. మనం శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళలేని వాళ్ళందరూ కూడా ఇక్కడే ఆ గోదాదేవిని దర్శనం చేసుకోవచ్చు. జై గోదాదేవి.